ప్రాణం విలువైందని తెలుసు, కానీ బతకడం అంత సులువు కాదని ఇప్పుడే తెలిసింది. దానికి ఒక పని కావాలి. కష్టపడి సంపాదించిన జాబ్ సొమ్ముకి అమ్ముడుపోయింది. అన్యాయాన్ని తట్టుకోలేకపోయాను. అన్యాయం చేసిందెవరో చెప్పలేను. ప్రాణం కంటే విలువైన మీ స్నేహాన్ని వదిలి వెళ్ళిపోతున్నందుకే ఎక్కువ బాధగా ఉంది ఫ్రెండ్స్. మీ అజయ్.
ఏం చేద్దామంట్రా?
అజయ్ చావు కారణమైన వాడు ఎవడైనా సరే పనిష్మెంట్ ఇద్దామని డిసైడ్ అయ్యాన్రా.
Do you understand? ఈ కమిటెడ్ సూసైడ్ రా. అయినా పర్సన్ ఎవరో తెలియకుండా పనిష్మెంట్ ఎలా ఇస్తావు?
నాకంతా అర్థమైంది. పర్సన్ ఎవరో కూడా తెలుసు. ఈ నంబర్కి కాల్ చేసి
ఇచ్చినారుగా.
ఇస్తేనే అవుతుంది కదా.
చక్రవర్తికి వీధి బిచ్చగత్తెకి బంధువవుతానని అంది మన్ని.
హలో మణికంఠ here.
ఒళ్ళుమంటావు ఇయ్యర్.
ఏ ఎవడ్రా?
సైలెంట్గా విను, నీ కొడుకుని కిడ్నాప్ చేశాం. పది లక్షలు తీసుకొని వైట్ బిల్డింగ్ దగ్గరికి ఒంటరిగా రా, ఒంటరిగా రా.
హలో హలో,
రేయ్, ఒంటరిగానే వచ్చారా?
పైకి తీసుకురా. Welcome Manikanta గారు.
ఎవరు మీరు? నా కొడుకు ఎక్కడా?
ఒక ఫ్యామిలీకి కొడుకును దూరం చేసిన నీకు నీ కొడుకు మీద ప్రేమ చూపించే అర్హత లేదు.
నేనా?
ఆ నీ కంచంలోని ప్రతి మెతుకు మీద లంచమని స్టాంప్ వేసి ఉంటుంది.
ఓ, యాంటీ కరప్షన్ టీమా? చూడు బాసు, ఈ పని దేశంలో తొంభై శాతం మంది చేస్తున్నారు. చివరికి దేవుడు కూడా వరాలు ఇచ్చి తలనీలాలు తీసుకుంటుండు, ఉండిలో కానుకలేసాకే కోరికలు తీరుస్తున్నాడు. అరే, ఓ ఎల్కేజీ కుర్రాడు కూడా చాక్లెట్ ఇస్తేనే బడికెళ్తున్నాడు. ఇస్తేనే అవుతుంది. అర్థమవుతుందా? ఇస్తేనే అవుతుంది. అంతెందుకు, నువ్వు కూడా పది లక్షలు ఇస్తేనే నా కొడుకును వదిలేస్తావు. ఇస్తేనే అవుతుంది.
ఇస్తేనే అవుతుందా? ఇచ్చావుగా, ఇప్పుడు పని కాదు, వెళ్ళిపో, నీ కొడుకును మర్చిపో.
కోట్లు సంపాదించింది నీ కొడుకు కోసమే కదా, వాడే లేకపోతే?
ప్లీజ్ వన్నేం చేయొద్దు.
నీలాంటి వాడి వల్ల ఈ దేశం ఒక ఉత్తమ పౌరుణ్ణి కోల్పోయింది, ఒక కుటుంబం కొండంత అండని కోల్పోయింది.
ఈ పది లక్షలు ఆ కుటుంబానికే.
ఏ కుటుంబమయ్యా? వాడు నా వల్లే చచ్చాడంటానికి ప్రూఫ్ ఏమైనా ఉందా? ఉంటే చూపించవయ్యా, చూపించు. ఈ డైరీ నాది, మీ దగ్గరికి ఎలా వచ్చింది? ఎవర్రా మీరు? మయాంక్, నువ్వా?
షాక్ అయ్యావా నాన్న? నేనే.
మయాంక్ నాన్న?
అవును నాన్నే. Hi sir.
I'm Darshan from A C B. Mister Mayank, complete అయితే చేసావు కానీ any proof?
Sir ఆ డైరీలో ఉన్నాయి sir.
Mister Manikanta, you are under arrest.
కన్న తండ్రిని జైలుకు పంపిస్తావా?
మన రక్త సంబంధం కన్నా దేశం మట్టి బంధమే గొప్పదనిపించింది నాన్న.
Both of you.
Hello A C B, house number twelve, Jubilee Hills, road number two. టాయిలెట్లో బెడ్రూమ్లో కిలోల కొద్ది బంగారం ఉంది. రైడ్ చేయండి.
అరే మీ ఇంటి అడ్రస్ చెప్పావేంట్రా?
మా నాన్న కూడా కరప్టెడ్ రా. ఇక ఇస్తే అవ్వకూడదు.
Yes, you're right. Change should start with us.